స్థలము మీద నుండును.
ఏమండి, యెహోవా దేవుని కన్నులు ఎక్కడున్నాయంట? ప్రతి స్థలము మీద, ప్రతి స్థలము మీద దేవుని కన్నులు ఉన్నాయి. యేసయ్య ఎక్కడున్నారు? మన హృదయములో. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి గట్టిగా. యేసయ్య ఎక్కడున్నారు? మన హృదయములో. ఆయన మనలో ఉంటే మనలో నుండి ఇప్పుడు ఎవరు చూస్తున్నారు? నమ్మిన వారు మాత్రమే చెప్పండి. నేను గుడివాడ కూటానికి వెళుతున్నా. అది వెంట్రప్రగడ గ్రామం. అక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. ఆ బస్ స్టాండ్ దగ్గర నుంచి మలుపు తిరిగిలా తిరగాలి. నేను బండి మీద వెళుతున్నా. నేను పాటలు పాడుకుంటూ వెళుతున్నా. ఆ సమయంలో సడన్గా ఏదో నా కంటికి కనబడింది. ఏంటని చూస్తే ఆటోలోంచి పసిపి పసిపిల్ల కింద పడిపోయింది. ఆ అటించి వస్తున్న ఆర్టీసీ బస్సు ఆర్టీసీ బస్సు ఆ బిడ్డ మీదగా వెళ్ళవలసింది. ఏమండి, వెంట్రుక వాసలో అది తప్పుకుని వెళ్ళిపోయిందండి. ఆ తల్లి బయటకు వచ్చి ఆ బిడ్డను ఎత్తుకుని అంగలార్చుతూ ఏడుస్తూ ఉంది, ఏడుస్తూ ఉంది. ఎందుకనంటే ఈ ఆటో పక్కన యువతల పక్కన పట్టుకునే ఉంటాయి, ఎక్కే వైపు కాకుండా ఈ కింద ఖాళీ ఉంటుంది, ఈ కింద ఖాళీ, ఆ కింద నుంచి ఆ బిడ్డ బయటకు పడిపోయింది. ఒక్కసారిగా ఉలుకుపడ్డాం అందరం. ఆ సన్నివేశమై కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ప్రభు అంటాడు, ప్రభువా నువ్వు నాలో ఉన్నావు, ఈ కనుదృష్టి చూచిన పరిధిలో ఏ కీడును రానివ్వవు. నేను చూస్తూ ఉండగానే అది జరిగిందండి. ఒకవేళ కీడు కలిగితే ఈ మాట నేను చెప్పడానికి ఏమండి ఉండేది కాదు. కానీ ఆయన చూస్తున్నంత వరకు ఏ కీడు కలగకుండా ప్రభు కాపాడారు. ఈ సంవత్సరం నీలో ప్రభు ఉన్నాడు నువ్వు గమనిస్తే నువ్వు చూస్తుందల్లా క్షేమంగానే ఉంటుంది. ఈ బలిపీఠం నుండి తన సేవకుల నుంచి ప్రభు అందరినీ చూస్తూ ఉన్నాడు. నేను దాన్ని గమనిస్తున్నాను. ఆయన కన్నులు మీ మీద ఉన్నాయి, ఆయన కన్నులు మిమ్మల్ని చూస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరిని నా యేసయ్య కన్నులు చూస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా ఆయన కన్నులు మిమ్మల్ని చూస్తూనే ఉంటాయి. దహించు అగ్ని కలిగిన వాడు, అగ్ని జ్వాలలు కలిగిన నా యేసయ్య కన్నులు ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని చూ చూచుచూ ఉండునుగాక. గట్టిగా చెప్పండి. ఆయన కనుదృష్టి పరిధిలో ఉన్న మనలో ఉన్న ప్రతి సమస్య శోధన తొలగిపోవునుగాక. ఆమేన్.